Trisha vs nayanthara ఎవరికి ఎక్కువ ఆస్తులున్నాయో తెలిస్తే దిమ్మతిరిగిపోవడం పక్కా. దాదాపు 2 దశాబ్దాలుగా దక్షిణాదిన అగ్రతారలుగా వెలుగుతున్నారు త్రిష, నయనతార. 2003లో వచ్చిన మనసినక్కరే సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది నయనతార. అయితే రజనీకాంత్తో కలిసి చేసిన చంద్రముఖి సినిమా ఈ బ్యూటీకి అటు తమిళ, తెలుగు నాట ఒకేసారి పాపులారిటీ తెచ్చుకుంది. ఆ తర్వాత టాలీవుడ్, కోలీవుడ్ స్టార్ హీరోలతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ 2 దశాబ్దాలుగా స్టార్ హీరోయిన్గా కొనసాగుతుంది. దక్షిణాదిన అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోయిన్లలో నయనతార టాప్ పొజిషన్లో ఉంది. ప్రస్తుతం నయనతార ఒక్కో సినిమాకు 12 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. నయనతార నెట్వర్త్ అక్షరాలా 183 కోట్లు. చెన్నైలో నయన్కు 100 కోట్లు విలువ చేసే 4 BHK ఇల్లు ఉంది. నయనతార గ్యారేజీలో BMW 5 series, BMW 7 series, Mercedes GLS 350Dతో పాటు టొయోటా ఇన్నోవా క్రిస్టా, ఫోర్డ్ కార్లున్నాయి. ప్రశాంత్, సిమ్రాన్ జంటగా నటించిన జోడీ సినిమాతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది త్రిష. ఆ తర్వాత ఆరు, సామి, వర్షం ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అనతి కాలంలోనే అగ్ర కథానాయికగా పేరు తెచ్చుకుంది. ఏజ్ పెరిగే కొద్దీ త్రిష మరింత బ్యూటీనెస్తో కుర్ర హీరోయిన్లకు పోటీ ఇస్తుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ చేతిలో ఏకంగా 10 సినిమాలకు పైగానే ఉన్నాయి. త్రిష ప్రస్తుతం ఒక్కో సినిమాకు 10 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. ఇక త్రిష ఆస్తుల విషయానికొస్తే ఆమె నెట్వర్త్ సుమారు 100 కోట్ల వరకు ఉంది. త్రిషకు చెన్నైలో 7 కోట్లు విలువ చేసే ఇల్లు ఉంది. అలాగే హైదరాబాద్లో కూడా ఖరీదైన బంగ్లా ఉంది. ఇక త్రిష కేవలం అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ఏడాదికి 10 కోట్ల పైగానే సంపాదిస్తుంది. త్రిష గ్యారేజీలో Range Rover Evoque, Mercedes Benz E class, BMW కార్లున్నాయి.